నేను ఈరోజు మీకు చెప్పబోయే టాపిక్ అంటే పదకొండు అంగుళాల పరుపు అందరికీ కోరిక ఉండిద్ది. ఫర్ ఎగ్జాంపుల్ పదకొండు అంగుళాల పరుపు మీరు కొనాలంటే ఏదైనా బ్రాండ్ కొనాలంటే లక్ష రూపాయల లోపు ఏ కంపెనీ లేదండి అసలు. మీరు ఆ లక్ష రూపాయల పరుపునే ముప్పై వేలకే తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇలా తయారు చేసుకోవటం వల్ల మీకు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. నడుము నొప్పులు ఉంటే ఒక రకంగా వాడుకోవచ్చు, నడుము నొప్పులు లేకపోతే ఒక రకంగా వాడుకోవచ్చు, గెస్ట్లు వస్తే ఒక రకంగా వాడుకోవచ్చు. ఒకే పరుపును మూడు రకాలుగా వాడుకోవచ్చు. దీని గురించి ఎలా తయారు చేసుకోవచ్చు అనేది చెప్తాను. ఇది వచ్చేసరికి పదకొండు అంగుళాలండి. దీని లోపల ఏముండేది చెప్తాను. దీనిపైన ఎలాస్టిక్ బెడ్షీట్ వేసామన్నమాట మనం. చాలా ఈజీ అనమాట. ఇలా చూసుకోండి. కింద వచ్చేసరికి రీబాండెడ్ అండి. ఏ కంపెనీ అయినా సరే ఈ రోజు నా నడువు నొప్పులు అన్న వాళ్ళకి రీబాండెడ్ ఇస్తున్నాయండి. రీబాండెడ్ బెడ్ అనమాట. దానిపైన వచ్చేసరికి హెచ్ఆర్ ఫోమ్ అండి. అందరూ వాడి నైంటీ పర్సెంట్ హెచ్ఆర్ ఫోమ్. నడువు నొప్పులు ఉన్న వాళ్ళు రీబాండెడ్ వాడతారు నైంటీ పర్సెంట్. దీనిపైన వచ్చేసరికి సూపర్ సాఫ్ట్ అండి. ఇది దేనికంటే మెత్తగా ఉండిద్ది, హై డెన్సిటీగా ఉండిద్ది. నడుము నొప్పులు ఉన్నవాళ్ళు వాడచ్చు, నడుము నొప్పులు లేని వాళ్ళు వాడచ్చు. నడుము నొప్పులు ఉన్న వాళ్ళైనా రీబాండెడ్ పైన వేసుకొని హెచ్ఆర్ ఫోమ్ కింద వేసుకొని సూపర్ సాఫ్ట్ అనేది పైన వేసేసుకోవచ్చు, అలా వాడుకోవచ్చు. కాదు నడుము నొప్పి లేదు బాగానే ఉంది అనుకున్నప్పుడు రీబాండెడ్ కింద వేసేసుకొని హెచ్ఆర్ ఫోమ్ పైన వేసుకొని సూపర్ సాఫ్ట్ పైన వేసుకోండి. ఇదైనా టాపర్ అండి. ఈ టాపర్ ఎందుకంటే మొత్తాన్ని పట్టుంచిద్ది, గ్రిప్ ఉండిద్ది అనమాట పరుపుకి. దీని మీద ఎలాస్టిక్ బెడ్షీట్. చక్కగా అయిపోయిందండి పరుపు తయారు చేసుకోవటం. ఎంత ఈజీగా ఉంది. క్వాలిటీ క్వాలిటీ బాగుండిద్ది. మీ కళ్ళ ముందు మీరే తయారు చేసుకోవచ్చు. మీరు రేపొద్దున ఈ పరుపులు కొంతకాలం వాడిన తర్వాత బోరు కొట్టింది, కట్ చేసేసుకొని రెండు సైజులు దివాన్ పరుపులాగా మార్చేసుకోవచ్చు, ఫోల్డింగ్ బెడ్లా మార్చేసుకోవచ్చు. సోఫా కానీ ఏదైనా కుట్టించుకోవాలి దాంట్లో కానీ పీసులు వాడేసుకోవచ్చు అనమాట. చాలా రేటు రీజనబుల్గా తక్కువకి వచ్చేసిద్ది. మీ కళ్ళ ముందే మీరు తయారు చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరనమాట. ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుండిద్ది అనమాట. మీకు H R foam, rebonded foam, super soft ఈ మూడు ఫోములు మంచం సైజులు వారాగా మీరు ఇలా వేసేసుకోవచ్చు. మీకు కనుక బెడ్లు కనుక దొరికితే మేము దీని మీద టాపరు, బెడ్షీటు, అలాగే జిప్పు కవరు. జిప్పు కవర్ ఉండటం వల్ల ఏమైందంటే అండి, ఈ జారకుండా ఉంటాయి. సరిగా మీరు ఎలాస్టిక్ బెడ్షీట్ కానీ సరిగా తగలకపోయినా జిప్పు కవర్ ఆపిద్ది అనమాట. ఈ మూడు ఐటమ్స్ మేము పంపిస్తాం. ఒకవేళ మీకు ఆ మూడు దొరికి ఈ మూడు దొరకలేదు అనుకోండి, మాకు కాల్ చేయండి, మేము డోర్ డెలివరీ ఇస్తాం. అన్ని మంచి క్వాలిటీ, హై ఎండ్ క్వాలిటీ, లక్ష రూపాయలు ముప్పై వేలకు వచ్చేసిద్ది. అదే కంపెనీలు ఏం చేస్తాయంటే ఈ ముందు వెనక పైన కింద సన్న సన్న పీసులు, ఇప్పుడు నాలుగు అంగుళాలు రీబాండెడ్ అనుకోండి, రెండు సగాలు చేసి పైన మధ్యలో కింద సగం పెడతారు. ఇది నాలుగు అంగుళాలు హెచ్ఆర్ ఫోమ్ అనుకోండి, అది కూడా రెండు సగాలు మూడు సగాలు చేసి పైన కింద పెడతారు. సూపర్ సాఫ్ట్ ఉంది అనుకోండి, అటో అంగుళం ఇటో అంగుళం పెడతారు. అందువల్ల మీకు అదేదో చేసినట్టుగా అనిపించింది. ఇలా తయారు చేసుకొని మీరు వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉండితే ఇబ్బంది ఏం లేదు. ఎంతోమందికి మేము ఇచ్చాము, చాలా బాగుంది. ఇలా తయారు చేసుకొని మీరు తక్కువ రేట్లో మంచి పరుపు అనుభవించండి. మామూలు ఫోర్ ఇంచెస్ బెడ్కే మీకు లెవెన్ ఇంచెస్ వచ్చేసింది అనమాట ఇలా కొనుక్కోవటం వల్ల. అంటే మూడు బెడ్లు వచ్చేసినట్టు ఒక విధంగా చెప్పాలంటే.